AP CM Chandrababu వరుస రివ్యూలు. హోంశాఖపై సమీక్ష నిర్వహించనున్న చంద్రబాబు. ఢిల్లీ పర్యటనకు బయలుదేరిన నారా లోకేష్, ఎన్డీఏ కీలక నేతలను కలవనున్న మంత్రి. ఈ నెల 23న అన్నమయ్య జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటన. మైసూరవారిపల్లి గ్రామ సభలో పాల్గొననున్న డిప్యూటీ సీఎం. విషజ్వరాలకు జనం బలవుతున్నా చీమ కుట్టినట్లయినా లేదు. కాంగ్రెస్ సర్కారుపై మండిపడ్డ మాజీ మంత్రి హరీష్ రావు. హైకోర్టుకు కేటీఆర్ ఫామ్ హౌస్ రగడ. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చొద్దంటూ హైకోర్టులో పిటిషన్. రుణమాఫీపై బీఆర్ఎస్ ఆందోళనలు. 22న రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బట్టి పొంగులేటి పర్యటన. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు. జగన్ను కలిసిన బొత్స. ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసే ముందు జగన్ను కలిసిన బొత్స. సిబిఐ కోర్టులో జగన్, విజయసాయిరెడ్డి పిటిషన్లు. విదేశీ పర్యటనకు అనుమతి కోరుతూ పిటిషన్ల దాఖలు. కొనసాగుతున్న హైడ్రా కూల్చివేతలు. అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్న అధికారులు. ధరణి పోర్టల్ స్థానంలో త్వరలో కొత్త రెవెన్యూ చట్టం. చట్టాన్ని త్వరలో తీసుకువస్తామంటున్న కాంగ్రెస్ సర్కార్. శ్రీశైల జలాశయం దగ్గర విరిగిపడ్డ కొండ చర్యలు. రోడ్డుపై పడ్డ పెద్ద పెద్ద బండరాళ్లు. ఉత్తర తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం. మరో 4 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం. శ్రీశైలం ప్రాజెక్టుకు ఎగువ నుంచి భారీగా వస్తున్న నీరు. ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. సుంకేసుల జలాశయానికి పెరిగిన వరద ఉధృతి. ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద నీరు. కర్నూలు జిల్లాలో కుండపోత వర్షం. నీట మునిగిన పంటలను చూస్తూ బోరుమన్న రైతులు. 23న ఉక్రెయిన్కు ప్రధాని మోడీ. రాజధాని కీవ్లో జెలెన్స్కీతో చర్చలు. కెమలా హారిస్ చరిత్ర సృష్టిస్తారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్ కీలక వ్యాఖ్యలు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం.